హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టుడే మీకు ఒక అద్భుతమైన earning app గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఈ యాప్ ద్వారా పార్ట్ టైమ్గా కానీ ఫుల్ టైమ్గా కానీ మంచి ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ యాప్లో ఎర్నింగ్ చేసుకోవడానికి ఎటువంటి క్వాలిఫికేషన్ అయితే అవసరం లేదు. మీ యొక్క స్మార్ట్ ఫోన్లో మెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్తో డైలీ ఈ యాప్లో వర్క్ చేసి ఎర్నింగ్ అయితే చేయవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా యాప్లోకి అయితే వెళ్దాము. సారీ ఫ్రెండ్స్, అంతకంటే ముందు ఒక చిన్న మాట. మీరు ఏ యాప్ గురించి అయితే వింటున్నారో ఆ యాప్ యొక్క లింకు మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో అక్కడ నుండి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. తద్వారా మీకు 30 రూపీస్ బోనస్ కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పుడైతే ఈ యాప్ యొక్క ఇంటర్ఫేస్ గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మన లింకు ద్వారా ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ నుంచి మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ అయితే చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఈ యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇందులో మీకు చాలా రకాల ఆన్లైన్ షాపింగ్ కంపెనీలు లిస్టెడ్ అయి ఉంటాయి. ఇక్కడ మీరు బాటంలో చూసినట్లయితే, ఇక్కడ చూడండి, బాటంలో చూసినట్లయితే అవర్ పార్ట్నర్స్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ పైన టచ్ చేస్తే ఈ యాప్ వాళ్ళు దాదాపు 200 కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నారనమాట. సో ఇక్కడ ఏ యాప్ నుండి ఎంత పర్సంటేజ్ వస్తుంది అని కూడా మీకు మెన్షన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫ్లిప్కార్టు, మింత్రా, అజియో, మామాఎర్త్ ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయి. ఏ యాప్ నుంచి ఎంత పర్సెంటేజ్ వస్తుందని కూడా మీకు మెన్షన్ చేశారన్నమాట, ప్రాఫిట్. ఓకేనా? సో నెక్స్ట్ పక్కన మేక్ లింక్స్ అని ఉంది. సో దీన్ని మీరు ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఒక బాక్స్ అనేది పైన ఒక బాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది దేనికి ఉపయోగపడుతుందంటే ఈ యాప్లో ప్రోడక్ట్స్ ఏవైతే లేవో పక్కన, అంటే మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లేదా ఇంకా మైత్రా ఇట్లా కొన్ని యాప్స్లలో ఏదైతే మనకు మీరు ఎంచుకున్న ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ యొక్క లింకును అక్కడ కాపీ చేసి ఇక్కడ మనకు ఈ బాక్స్లో పేస్ట్ చేయడం ద్వారా మీకు ఓన్గా ఒక లింక్ అనేది రావడం జరుగుతుంది. ఆ లింక్స్ను మీరు మీ యొక్క సోషల్ మీడియాలో ఎక్కడైనా షేర్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మీరు ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేయండి. సపోజ్ మీరు ఏదన్నా చూజ్ చేసుకుంటారు, అంటే మీకు నచ్చిన చూజ్ చేసుకుంటారు. ఇక్కడ మెన్స్ స్వెట్ టీ షర్ట్ అని ఉంది. సో ఇక్కడ దీన్ని ఒకసారి మనం చూద్దాము. ఇక్కడ ఏదైనా మీరు ఎంచుకోండి, అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని ఇక్కడ ఏం చేస్తారంటే ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పైన షేర్ బటన్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు కాపీ లింక్ అని ఉంటుంది. ఫస్ట్ ఆప్షనే మీకు కాపీ లింక్ అని ఉంటుంది. అక్కడ మీరు కాపీ చేసుకొని సో ఇక్కడ ఈ యాప్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఈ బాక్సులు అనేది పేస్ట్ చేయాలన్నమాట. ఇక్కడ పేస్ట్ చేసి కింద మేక్ ప్రాఫిట్ లింక్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు ఓన్గా ఒక లింక్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఓకే, దాని అంతకదే క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు 12 hours profit traction, 12 hours profit confirm by 9 July 2024, అంటే ప్రతి డేట్ కూడా మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే కింద షేర్ now అంటే మీకు వాట్సాప్ బటన్ ఇవ్వడం జరిగింది, లేదా కాపీ లింక్, ఈ లింక్ కాపీ చేసుకొని మీరు ఎక్కడైనా పోస్ట్ చేసుకోవచ్చు, లేదా కింద అదర్స్ అని ఇవ్వడం జరిగింది, అక్కడ నుంచైనా సరే మీరు షేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది నెక్స్ట్ మీరు పక్కన నెక్స్ట్ my activity అని ఉంది, అది కనుక మీరు ప్రెస్ చేస్తే మీరు మీ యాప్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఎన్ని షేర్స్ చేశారు అవన్నీ డీటెయిల్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఏ డేట్లో షేర్ చేశారు, ఎక్కడ మీ మామూలుగా మీరు షేర్ చేసినట్టు ఎంతమంది ఓపెన్ చేసి చూశారు అనేది ఇక్కడ మీకు ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ గ్రూప్స్ కానీ లేదంటే మీ యొక్క ఛానల్స్ కానీ ఏదైనా ఉంటే కనుక అక్కడ మీరు ఈ లింక్స్ను షేర్ చేయడం ద్వారా ఎవరికైనా నచ్చి మీరు లింకు షేర్ చేసిన ప్రోడక్ట్ లింకుపై క్లిక్ చేసి వాళ్ళు ప్రోడక్ట్స్ తీసుకుంటే మీకు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మీరు చేయాల్సింది. సో చాలామంది మేము అలా లింక్స్ తీసుకొచ్చి పేస్ట్ చేసి ఇలా చేయలేమంటే కనుక సో ఈ యాప్లో ఇచ్చిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేయడం ద్వారా కూడా మీరు ఎర్నింగ్ అయితే చేయవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు పక్కనున్న మీరు ఏదైతే my activity చూశారు కదా, నెక్స్ట్ వచ్చేసి మీకు మీ ప్రొఫైల్ పక్కన చూడండి, మీ ప్రొఫైల్ ఉంటుంది. ఇక్కడ మీకు ప్రొఫైల్కు సంబంధించి నేను తర్వాత ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను, ఎందుకంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
సో మీరు కూడా వీటి గురించి ఒకసారి మొత్తం ఎవ్రీవన్ ప్రతి ఒక్కటి కూడా చెక్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఓన్లీ ఎర్నింగ్ చేయడం ఎలా అనే విషయాలు తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇదే యాప్కు సంబంధించిన వీడియోలో ఎర్నింగ్ చేసిన మనీని ఎలా విత్డ్రా చేయాలో తెలుసుకుందాము. సో రోజు ఇలాంటి ఆన్లైన్ ఆఫర్స్ కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా VVS hub online offers అనే టెలిగ్రామ్ ఛానల్, మన టెలిగ్రామ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన టెలిగ్రామ్ ఛానల్ లింకు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. Okay, thank you friends. So ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను మీ మిత్రులకి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Me VVS.